రేపు నాగపంచమి. నాగ చతుర్థి కంటే నాగపంచమి అనేది ఎక్కువ శక్తివంతమైనది. సాక్షాత్తు శివుడు పార్వతీదేవత శ్రావణ శుక్ల పంచమి రోజు ఇంటి గుమ్మానికి రెండు వైపులా గోడ మీద ఆవు పేడతో కానీ, తడి పసుపుతో కానీ, తడి గంధముతో కానీ సర్ప బొమ్మలు గీయాలి. ఆ గీసినటువంటి బొమ్మలను అక్షింతలతోనూ గరికలతోనూ సంపంగి పూలతో పూజ, గన్నేరు పూలతో పూజ చేసి ఓం నవనాగదేవతాయ నమో నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. కర్పూర హారతి ఇచ్చి గోధుమ రవ్వతో చేసినటువంటి పదార్థాలను కానీ పండ్ల ముక్కలను కానీ నైవేద్యంగా ఉంచాలి. అప్పుడు నూట నలభై నాలుగు కాలసర్ప దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇది తప్పకుండా ఆచరించండి. రేపు ఎంతో శక్తివంతమైనటువంటి గరుడ పంచమిని కూడా కాబట్టి విష్ణు ఆలయాలను దర్శించి అక్కడ ధ్వజ.